తలెత్తుకొని ఎట్లా తిరుగుతారు అంటే పార్టీ తరఫున నిలబడే అధికారం ఎవరికి లేదా? నిలబడకూడదు ఎవరు? ఎవరు ప్రశ్నించకూడదా? అంటే నోరెత్తితే ఇవేనా? సరే, జిల్లా అధ్యక్షుడు గారు చేసిన ఆడియో కాల్ ఉంది కదా, దానికి సమాధానం చెప్పమనండి. ఆధార్ కార్డు మార్పిడి వల్ల ఇట్లా జరిగిందని అడిగినందుకే కదా ఇవన్నీ మాకు అసెంబ్లీ వరకు పోయింది మా సమస్య. అది ప్రజలందరికీ తెలుసు. ఎవరు నోరు విప్పకపోతే అయిపోయినా. అనవసరంగా మమ్మల్ని కావాలని చెడ్డ పేరు తెస్తున్నారు అంతే. మేమేం చేసినాం అనేది ఆదోని ప్రజలందరికీ తెలుసు. మేము ఒక్క రూపాయి తిన్నట్టు లేదు ఎక్కడ కానీ, వార్డులో కూడా ఎక్కడ కానీ. మా కష్టార్జితం పెట్టి ఈరోజు బయటకు వచ్చినాం మేము. ఇవన్నీ తెలుసుకోకుండా ఆ రోజు ఎవరో రవి రాసిచ్చిన స్లిప్ పట్టుకొని మీకేం తెలియదులే అని ఊరికైనా పద్మ గారు కనిపించడం లేదని అన్నారే మీరు. ఒకసారి పిలిపించి ఏమా ఏం జరిగిందని అడిగినారా? పింఛన్స్ ఇచ్చినాము, పట్టాలు ఇచ్చినాము, గడప గడప తిరిగినాము, సాయం అంటే 2 రోజులు పొద్దున్న నుంచి రాత్రి 11 వరకు తిరిగినాము. అన్ని చేసిన పార్టీ తరఫున చెడ్డ పేరు, ఇక్కడ మీరు మాట్లాడడము ఏమి? వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేయలేదా? పథకాలు ఇవ్వడమే తప్ప. ఇష్టం వచ్చినట్లు ఇది చాలా తప్పు, తెలుసుకొని మాట్లాడండి. మేమేమైనా వార్డు ప్రజలతో ఏమైనా తిన్నామా? మేమేం సేవ చేయలేదా? మాకు రోడ్డు తొందరగా రాలేనందుకే మేము బయటికి వచ్చినాం. నాకు ఇంకా ఇంతగానో క్లారిటీ మాట్లాడడం నాకు తెలియదు. మీరు ఇప్పుడు అన్నారే తలెత్తుకొని ఎట్లా తిరుగుతారంటే, మా ఆయన చేసిన ఒక తప్పు చూపియండి నాకు. నేను ఎన్నోసార్లు రాజకీయం వద్దన్నా నేను ప్రజల కోసం చేస్తున్నానని కరోనాలో ప్రతి ఒక్క వీడియో ఉంది. మేము చేసిన సేవ అంతా జగన్మోహన్ రెడ్డికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పుకొని చేసినాం. సొంత డబ్బది ఎంత పోగొట్టుకున్నామో మాకు తెలుసు. అది కావాలని ఎందుకు అంటున్నారు మీరు? మా పార్టీతో సంబంధం లేదు. ఈరోజు చేసిన మంచి కూడా చెడుగా చూపిస్తున్నారు, మనుషుల్ని చెడ్డవాళ్ళు చేస్తున్నారు. ఇదే ప్రభుత్వాలు ఇవి. అసలు మంచితనమే లేదా ఆదోన్లో? మా బాధ మాకు తెలుసు. మేము ఎప్పుడైనా మీడియా ముందు వచ్చి మాట్లాడినామా? ఏదో జరిగిందని అడిగినాడు పార్టీ తరఫున, అడగకూడదా? ఎవరు లీడర్లు అడగరా? మా కడుపులో మంట మాకు తెలుసు ఎంత పోగొట్టుకున్నాము. ప్రజలకు మంచి చేసినాం కానీ చెడు అయితే ఏం చేయలే. కావాలని బ్లేమ్ చేయడం ఏమి? హాస్పిటల్ కాడికి రావడము ఇవన్నీ. సరే, వాళ్ళు చేసిన తప్పులను బయటికి పెట్టండి. ఎప్పుడైనా అన్నా నేను నీ దగ్గరకు వచ్చి ఏమైనా సమస్యలు చెప్పుకున్నామా? మా చేతనైంది మేము చేస్తున్నాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో. సరే,
అధ్యక్ష.
ట్యాక్స్ కట్టకపోతే తలెత్తుకొని తిరగకూడదు.